నమస్తే. కంటె నెక్లెస్లు చాలామంది ఇష్టంగా చేయించుకుంటూ ఉంటారు. కాకపోతే ఎక్కువ వెరైటీగా కాకుండా ఒకే పద్ధతిలో ఒక మూస పద్ధతిలో చేయించుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి డిజైన్స్ ఉపయోగపడతాయి కదా, ఒక అవేర్నెస్ కోసం ఈ వీడియోలో కొన్ని డిఫరెంట్ డిజైన్స్ పెడుతున్నాను. ఇది చూడండి, కొంచెం యాంటిక్ లుక్తో నార్మల్ కంటె నెక్లెస్ కన్నా కొంచెం చిన్న చిన్న మార్పులతో ఉంది చూడండి. ఇది కూడా ఒక చిన్న డిఫరెంట్ వెరైటీ. ఇలాంటిది రాజస్థాన్ వాళ్ళు ఎక్కువగా చేయించుకుంటారు. ఇవి ఫ్లెక్సిబుల్ కూడా అన్నమాట. మనకి ఆ పై పార్ట్ వరకు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, కింద లాకెట్ కావాలంటే లాకెట్ అరేంజ్ చేసుకోవచ్చు. ఇది కూడా రాజస్థాన్ వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు. మన సైడ్ కూడా ఇప్పుడు యూజువల్ అయిపోయినాయి, అందరూ చేయించుకుంటూ ఉన్నారు. ఇది చూడండి, సేమ్ కంటె నెక్లెస్ నుంచే ఇన్స్పైర్ అయ్యి ఒక చిన్న మార్పుతో చేయించుకున్న. ఇవి తక్కువ వెయిట్లో కూడా వస్తాయండి. చూడండి, మనం కనుక సైజ్ తగ్గించుకుంటే ఇలాంటివి మనకి తక్కువ వెయిట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది ఒక సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్లో కూడా. ఇవేంటంటే రిసెప్షన్కి ఒక్క పీస్ ఒక్కటే పెట్టుకున్నా కూడా మనకి హెవీ లుక్తో ఉంటుంది అనమాట, ఇంకా సైడ్ హ్యాంగింగ్స్ వలన. ఇది సిల్వర్లో చేయించుకున్నారు, కాకపోతే ఈ మోడల్ గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు. ఇది ఒక ట్రెడిషనల్ కంటే నెక్లెస్. మన సైడ్ కొన్ని ఏరియాస్లో ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటారు. చూడండి, ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్ అనమాట. కంటె నెక్లెస్ నుంచి తీసుకున్న మోడలు, కానీ ఇలా అడ్డిగా నెక్లెస్ కూడా ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా, అంటే ఒక కొన్ని డిజైన్స్ తీసుకొని ఒక న్యూ డిజైన్ని డిజైన్ చేశారనమాట. ఇది కూడా మీరు చూసే ఉంటారు. కొంచెం రెగ్యులరే, కొంచెం లాకెట్ ఒకటి హెవీగా అండ్ డిటాచబుల్ అనమాట. ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. అబ్సల్యూట్గా చూడండి ఎంత nice pattern and antique look. ఒక్క నెక్లెస్ పెట్టుకున్నా చాలు. ఇది ఒక లేటెస్ట్ మోడల్. కొంతమంది ఏంటంటే స్టోన్స్ ఇష్టపడుతూ ఉంటారు ప్రతి దాంట్లో. అలాంటప్పుడు కంటె నెక్లెస్ని ఇలా డిజైన్ చేశారు. ఇక్కడ చూడండి, లాకెట్ కొంచెం ఫ్యాన్సీగా ఏర్పాటు చేశారు అండ్ లాకెట్ ఫ్లెక్సిబుల్ లాకెట్ అనమాట. కొన్ని ట్రెడిషనల్స్లో కంటె వరకు ఇలాగే పెట్టేసుకుంటారు. చూడండి, లాకెట్ కొంచెం డిఫరెంట్గా ఉందని నేను ఈ మోడల్ పెట్టాను. బట్ పైన కంటే మాత్రం సేమ్ రెగ్యులరే.
ఇది కూడా మీరు చూసే ఉంటారు. ఇలాంటి లాకెట్స్ని మనం అడ్డిగా నెక్లెస్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఒక లాకెట్ తీసుకుంటే అడ్డిగా నెక్లెస్కి అటాచ్ చేసుకోవచ్చు, పర్ల్స్ వాటికి అటాచ్ చేసుకోవచ్చు, ఇలాంటి కంటే నెక్లెస్లు కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఈవెన్ వడ్డాణాలకు కూడా ఫ్రంట్ పెట్టుకునేలాగా చేయించుకుంటే మనం వడ్డాణాలకు కూడా వాడచ్చు. ఈ లాకెట్ చూడండి ఎంత వెరైటీగా డిజైన్ చేశారో. నార్మల్ రెగ్యులర్ లాకెట్లా కాకుండా చాలా వెరైటీగా ఉంది, చాలా అందంగా కూడా ఉంది. చూడండి, చిన్న బీడ్స్ ఏర్పాటు చేసి, అవి కాస్ట్లీ అవని నార్మల్ అవని, చిన్న బీడ్స్తో ఒక నార్మల్ ప్లెయిన్ కంటే నెక్లెస్కి ఎలాంటి హైలైట్ ఇచ్చారో చూడండి, కంప్లీట్ నగకి. ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. అంటే రెగ్యులర్గా కాకుండా లాకెట్ని ఇలా పెట్టుకొని చూస్తే ఎలా ఉంటుంది. ఇది కూడా చాలా ట్రెండింగ్ మోడల్ అండి. కంటే నెక్లెస్ని ట్రెడిషనల్గా కాకుండా మోడర్న్గా ఎలా చేయొచ్చు. ఇది కూడా చూడండి, డైమండ్ పెండెంట్ని కంటె నెక్లెస్కి ఏర్పాటు చేసేసారు. ఈ పెండెంట్ని మనం ఇంకా దేనికైనా వాడుకోవచ్చు. ఇది కూడా చూడండి, బీడ్స్ ఏర్పాటు చేయటం వల్ల నెక్లెస్కి హైలైట్ అయింది. ఇంకొక టిప్ అండి, మీ దగ్గర ప్లెయిన్ లాకెట్స్ ఉంటే ఇలా బీడ్స్ ఏర్పాటు చేసుకోవటం, ప్లెయిన్ నెక్లెస్లు ఉంటే ఇలాంటి మీకే కలర్ నచ్చుతుందో అలాంటివి బీడ్స్ ఏర్పాటు చేసుకుంటే అలాంటి అడ్వైస్ కూడా మీరు తీసుకొని మీరు మీ డిజైన్ చేసుకోండి. వెళ్ళి అడగండి షాప్స్లో ఇలా డిజైన్ చేసుకోవచ్చా, పాసిబుల్ అవుతుందా అని. Thank you.